Hi guys, welcome to Kyaathi Rajput YouTube channel. అయితే మా ఇంట్లో పెళ్లి సందడి అయితే స్టార్ట్ అయిపోయింది, చూస్తున్నారు కదా. పెళ్ళి రేపు ఎల్లుండి అనగా బాగా మనకు గుర్తొచ్చేది ఏంటి? కొబ్బరి బొండ. అయితే ఆ కొబ్బరి బొండ మేకింగ్ నేను చేశాను నా హ్యాండ్స్తో. బయట చేపియడం ఎందుకు, మా అక్క పెళ్ళిలో నాకో సాటిస్ఫాక్షన్ ఉండాలి కదా అని చెప్పేసి కొబ్బరి బొండ అలాగే రెండు కుడుకలు అయితే నేను స్టార్ట్ చేసేసాను చేయడము. అయితే ఎలా చేశాను ఏంటి అనేది మీకు చెప్తాను, మీరు వినండి, వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. అయితే టూ పెయింట్స్ అయితే తెచ్చుకున్నాను. ఇవన్నీ మీకు ఒక కంగన్ హాల్కి వెళ్తే అక్కడ అన్నీ దొరికిపోతాయి. ఏం లేదండి, టూ పెయింట్స్ అయితే తెచ్చుకున్నాను. First green and pink colour, అవి షైనింగ్ పెయింట్స్ అయితే తెచ్చుకున్నాను. నెక్స్ట్ కుందన్స్, అలాగే చమ్కీ వర్క్ లైన్స్ దొరుకుతాయి, అవి తెచ్చుకున్నాను. మీకు నచ్చిన కలర్స్ ఏదైనా సరే తెచ్చుకొని పెట్టుకోవచ్చు. అయితే నేను తెచ్చుకున్నాను. సో ఫస్ట్ అయితే గ్రీన్ పెయింట్ మొత్తం బోండాకి వేసేసాను. వేసేసాక అది ఆరనివ్వాలి. ఆరనివ్వకపోతే మనం ఇంకో పెయింట్ వేస్తే ఏంటంటే ఊడిపోయి వచ్చేస్తుంది. సో గ్రీన్ కలర్ ఫస్ట్ ఆరనిచ్చేసి తర్వాత సింబల్ అనేది కరెక్ట్ రావాలి మనకి. లవ్ సింబల్ అంటే మనం ఫస్ట్ అయితే పేపర్ కట్ చేసుకోవాలి. పేపర్ కట్ అనేది కరెక్ట్ చేసుకొని దాని తర్వాత పెట్టేసి పెన్సిల్తో బార్డర్ వేసేసుకొని పింక్ కలర్ వేసేసుకున్నాను. వేసేసుకున్న తర్వాత నేను చెప్పాను కదా లైన్స్ తెచ్చుకున్నాను అని చెప్పేసి అవి పెట్టేశాను. అయితే ఏంటంటే బంజారాలో మా ట్రెడిషనల్ ఇది గజ్జలు కాలికి కట్టుకోవడము. సో మా అక్క మ్యారేజ్ కాబట్టి మా అక్క కట్టేసుకుంది. అవి లాస్ట్ డే పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు అన్నయ్య వాళ్ళు ఇప్పుతారు అవి. అప్పటి వరకు మా ఇంటి బిడ్డ, అవి ఇప్పేశాక వేరే వాళ్ళ ఇంటి బిడ్డ అన్నట్టు. సో వేరే వాళ్ళ ఇంటి బిడ్డ అంటే అలా కాదు, అత్తారింటికి వెళ్ళబోతుంది, అత్తారింట్లో వాళ్ళ ఇంకా వాళ్ళ కోడలు అన్నట్టు. సో చూస్తున్నారు కదా, అది నేను ఏమంటారు ఆ కుడుక కుడుక అనేది రెడీ చేస్తున్నాను. కొబ్బరి బొండ నేను ఆల్రెడీ రెడీ చేసేసాను, అందుకని చెప్పేసి మీకు ఇది చూపిస్తున్నాను చూడండి. అయితే కొబ్బరి బొండ అలా పెయింట్ వేసేసాక లైన్స్ నేనైతే త్రీ బార్డర్స్ వేసుకున్నాను సింబల్కి, ఎందుకంటే అట్రాక్టివ్గా కనిపించాలి కాబట్టి. త్రీ బార్డర్స్ ఉన్నాయి, రెండు కుందెన్ వర్క్తో, అంటే కుందెన్ అంటే ఇదే ఇంకా చమ్కీ వర్క్ లైన్ ఉంది అది వేసుకున్నాను. తర్వాత పైన చూస్తున్నారు కదా, అక్కడ కూడా పింక్ కలర్, ఎందుకంటే దూరం నుంచి చూసే వాళ్ళకి అది అట్రాక్టివ్గా కొట్టాలని చెప్పేసి అలా వేసుకున్నాను. ఒక నేమ్ ఒకటి రాయలేదు, అదే బ్యాలెన్స్ ఉంది, కొంచెం పింక్ కలర్ ఆరాలని చెప్పేసి అలా పెట్టేశాను. అప్పటి వరకు కుడుకలు రెడీ చేసుకుందామని చేసేసుకుంటున్నాను. ఈ కుడుకలు అయితే మాత్రం కుందెన్స్తో రెడీ చేశాను, లైన్స్ పెట్టేసి కుందెన్స్తో అయితే రెడీ చేశాను, కనిపిస్తుంది కదా. మా చెల్లి చిన్న పాపని వీడియో తీస్తుంది, అలా కాదు ఇలా తీయని చెప్పేసి చెప్తున్నాను. క్యామ్ ఎలా పట్టుకోవాలి ఏంటి అనేది తెలియకుండా నన్నైతే వీడియో తీ అనగానే ఇలా పట్టేసుకొని తీయడం మొదలు పెట్టేశారు. ఎవరి పనులలో వాళ్ళు బిజీగా ఉన్నప్పుడు చిన్నపిల్లలే మనకి బాగా యూజ్ అవుతారు నిజంగా, ఎందుకంటే ఫోన్ అంటే వాళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. సో ఫోన్ చేతికి ఇవ్వగానే ఇలా పట్టేసుకొని తీస్తూ ఉంటారు, ఇది తీయి అది తీయి అనగానే వాళ్ళే మనకు పెద్ద కెమెరామెన్స్ అయిపోతారు ఈ టైంలో.
సో నాకు హెల్ప్ చేశారు చిన్నపిల్లలు, మా బాబాయ్ వాళ్ళ పిల్లలు హెల్ప్ హెల్ప్ అయితే చేస్తారు, చాలా బాగా హెల్ప్ చేస్తారు. మా తమ్ముడైతే ఇంకా ఒక కెమెరామెన్ లాగా వీడియోస్ తీయడానికి భలే పనికొస్తాడు, బాగా తీస్తాడు. మళ్ళీ చూస్తున్నారు కదా, నేను అది రెడీ చేస్తున్నాను. అవి కుందెన్స్ అయితే పెట్టేసుకున్నాను. చాలా ఈజీగా కూడా ఆరిపోతుంది, గమ్ కూడా దొరుకుతుంది. ఆ పెయింట్ వేయడానికి బ్రషెస్ అయితే తెచ్చుకోవాలి, ఎందుకంటే హ్యాండ్స్ అయితే వేయలేం కదా. పెయింట్ బ్రష్ తెచ్చుకొని బ్రష్తో వేయాలి. తర్వాత ఆ కుందెన్స్ అయితే నేను కలర్స్కి మ్యాచ్ అయ్యే విధంగా ఏదైతే మ్యాచ్ అవుద్దో అలా తెచ్చుకొని దానికి తగ్గట్టుగా వేసాను. మీకు నచ్చిన కలర్స్ మీరైతే ఏదైతే సెట్ అవుతుంది అనుకుంటారో అదైతే మీరు తెచ్చుకొని వేసుకోండి. అందరూ వచ్చి చూసి వెళ్ళిపోయే వాళ్ళే తప్ప ఎవ్వరూ హెల్ప్ చేయరు. చూస్తున్నారా, ఆఖరికి మా అక్క కూడా పెళ్ళి కూతురు అయినా సరే వచ్చింది, చూసింది, అగో చమ్కీలతో చూస్తుంది, ఇలా చేసింది, వెళ్ళిపోతుంది ఇంకా అంతే. మా పిన్ని అంతసేపు కూర్చుందా ఏమీ చేపియదు, జస్ట్ చూస్తుంది, ఏదో మాట్లాడుతుంది, ఏ ఇలా ఇలా అని చెప్తుంది, వెళ్ళిపోతుంది అంతే. అందరూ జస్ట్ కూర్చొని నేను చేస్తుంటే చూసేవాళ్ళే తప్ప ఎవ్వరు హెల్ప్ చేయరండి బాబు. పెళ్ళంటే నిజంగా అమ్మ తల ప్రాణం తోకకొచ్చేస్తుంది నిజంగా. పెద్దవాళ్ళు అంటారు కదా, ఇల్లు కట్టి చూడు పెళ్ళి చేసి చూడు అని. నిజంగా అమ్మో అర్థమైపోయింది పెళ్ళి చేసినప్పుడు. పాపం మా డాడీ మా మమ్మీ వాళ్ళ బాధలు చూడలేక చచ్చిపోతున్నానండి బాబు. లాస్ట్కి నన్ను అయితే బాగా యూజ్ చేసుకున్నారు అందరూ. నేనైతే కష్టపడి అయితే ఇవి చేశాను. అలాగే ఇంటి ఇంట్లో పెయింట్ కూడా వేయించారు నన్ను, ఒక పెయింటర్ని కూడా చేసేసారు ఇల్లు. చాలా ముగ్గులు వేయించేశారు. ఆల్రెడీ నేను యూట్యూబ్లో చిన్న షార్ట్ వీడియో అయితే పెట్టాను, మీరు చూసే ఉంటారు. చూడని వాళ్ళైతే తప్పకుండా చూడండి. ఎలాంటి వీడియోస్ కావాలన్నా కానీ నాకు కామెంట్ చేయండి, నేను పక్కా మీకు నచ్చిన వీడియోస్ చేయడానికి అయితే పక్కా చూస్తాను. అలాగే ఇంకా వీడియోస్ అయితే మీకు వీక్లీ ఒక వీడియో అయినా రిలీజ్ చేస్తాను నిజంగా. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అగో చూస్తున్నారు కదా కొబ్బరి బోండా ఎంత బాగా వచ్చిందో, నిజంగా చాలా అట్రాక్టివ్ అనిపించింది నాకైతే. ఇంకా కుందన్ వర్క్ ఉందని దానికి నేను జస్ట్ నార్మల్గా ఇంకా చాలా వర్క్ చేశాను దానికి, మీకు ఎండ్లో చూపిస్తాను, మీకు ఎండ్లో చూపిస్తాను చూడండి మిస్ అవ్వకుండా. ఆ మొత్తం కంప్లీట్ అయ్యాక నేనైతే పిక్స్ అయితే పెడతాను పైన, చూడండి ఎలా ఉంది ఏంటి అనేది చెప్పండి.